Powerful I A S Krishna Teja deputy C M Pawan పేషీలో చేరిపోయారు. కలెక్టర్గా తన మార్క్ ఏంటో కేరళకు పరిచయం చేసిన ఆయన ఏపీలో తన పవర్ చూపేందుకు రెడీ అయ్యారు. పవన్ నియోజకవర్గం pithapuramలో యాక్షన్ స్టార్ట్ చేశారు. పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ శాఖ డైరెక్టర్గా ఉన్న Krishna Teja pithapuramలో పర్యటించారు. deputy cm Pawan ఆదేశాలతో pithapuramతో పాటు జగ్గంపేట ఏరియాలో జనాలను కలుసుకున్నారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పంచాయతీల్లో ప్రాబ్లమ్స్ పరిష్కారంపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. నేరుగా పొలాల దగ్గరకొచ్చి రైతులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుంటున్నారు Krishna Teja. గొల్లప్రోలు మండలం వన్నెపూడి, చందుర్తి గ్రామాల్లోనూ ఆయన పర్యటించారు. గులాబీ, జామ తోటలను పరిశీలించారు. గ్రామాలలో రోడ్లు, డ్రైనేజీలు అధ్వానంగా ఉన్నాయని గ్రామస్తులకు ఫిర్యాదు చేశారు. జనసేన లోకల్ లీడర్ల తీర్పుపై చందుర్తి గ్రామ జనాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనాల కష్టాలను నేతలు పట్టించుకోవట్లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. నేతల తీరు pawan kalyanపై ప్రభావం చూపుతోందని ఫేస్ టు ఫేస్ Krishna Tejaకు చెప్పేశారు గ్రామస్తులు. కొన్ని రోజులుగా pithapuramలో అధికారుల హడావిడి అంతా ఇంతా కాదు. ఇప్పుడు ఏకంగా పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ Krishna Teja రావడంతో మరింత సందడి కనిపించింది. Krishna Tejaకు పవర్ఫుల్గా ఐఏఎస్గా పేరుంది. కేరళలో ఆయన క్రియేట్ చేసిన అద్భుతాలు, జనాల నుంచి తెచ్చుకున్న పేరు అంతా ఇంతా కాదు. ఇక కేరళలోని అలెప్పి జిల్లా సబ్ కలెక్టర్గా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. రిసార్ట్స్ మాఫియాకు కళ్లెం వేయటంలో బాలల హక్కులను కాపాడడంతో Krishna Tejaను కేంద్రం కూడా గుర్తించింది, అవార్డుతో సత్కరించింది. అలాంటి అధికారి తమతో కలిసి పనిచేస్తే అద్భుతాలు చేయొచ్చని భావించిన pawan kalyan పట్టుబట్టి మరీ ఆయన్ను ఏపీకి పిలిపించుకున్నారు. కేంద్రంతో మాట్లాడి డిప్యూటేషన్ వ్యవహారం ఈజీగా అయ్యేలా చేశారు. అలాంటి Krishna Teja ఇప్పుడు pithapuramలో ల్యాండ్ అయ్యారు. ఇక మామూలుగా ఉండదు అని మాట్లాడుకుంటున్నారు ఫ్యాన్స్.
చూడండి ఒకసారి, ఒకసారి రోడ్లు చూడండి.
చూడండి సార్, ప్లీజ్ సార్, చాలా దయచేసి చాలా దారుణంగా ఉన్నాయండి. ఉండలేకపోతున్నాం.
కావాలని ఒకసారి రోడ్లు చూడండి. ఒకసారి ఒకసారి చూడండి, చూసి వెళ్ళిపోండి మీరు.
దాకా ఎలా వచ్చారు?